ఈరోజు కట్టెల పొయ్యి తయారు చేసుకుంటున్నా ఫ్రెండ్స్ బకెట్లో. ఏ విధంగా తయారు చేసేది మీకు నేను చూపిస్తా. ముందు కొద్దిగా బకెట్కి నూనె పూసినామంటే సిమెంట్ అనేది దానికి అతుక్కోకుండా ఫ్రీగా వచ్చేస్తుంది. ముందు నూనె పూస్తున్నా ఫ్రెండ్స్, దీనికి ఇలా పూసేస్తున్నారు ఫ్రెండ్స్ మొత్తము. ఇప్పుడు నూనె పూసినాను ఫ్రెండ్స్. ఇప్పుడు మాలేసి మళ్ళీ చూపిస్తాను నేను. మధ్యలో పెట్టుకుని ఇక్కడ ఫ్రెండ్స్ పొయ్యికి కావాలి కదా మనకి, దీన్ని కూడా నూనె పోయాల్సిందా పోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం మాలేసుకుంటూ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఏమన్నా నిలబడ కింద నిలబడాలి కదా, ఒకవేళ భూమికి కూడా ఏం కాకుండా ఉంటుంది వేడి. బండల మీద పెట్టుకునకుండా బండలు కూడా ఏం కాకుండా ఉంటుంది వేడిగా. ఇది ఇట్లా లెవెల్ చేసుకున్నాలా బాగా లెవెల్ బాగా చేసుకుంటే మనకి బాగా చక్కగా ఉంటుంది. ఇదంతా లెవెల్ ఉంటుంది మనకి. దీంట్లో కొద్దిగా సిమెంట్ వేసుకున్నామంటే బాగా గట్టిగా పడుతుంది. ఇది మనకి తొందర ఆరాల కదా ఇది కొద్దిగా. ఓకేనా, ఇది కొంచెం తొందరగా పీల్చుకుంటుంది ఫ్రెండ్స్. ఎండ బాగా ఎక్కువ వేడి ఉంది బయట, ఎండ పైన ఎండ చంపుతుంది. ఇది తొందర ఆరిపోతుంది మనకి. ఈ సిమెంట్ తొందరగా పీల్చుకుంటే కూడా మనకి బాగా తొందరగా నీట్గా చేయొచ్చు. కింద ఆరు బాగా నీట్గా నీట్గా చేసుకున్నామంటే కూడా మనకి ఏదైనా బూడిది అది ఉంటే కూడా బాగా నీట్గా వచ్చేస్తుంది మనకి. ఈ వర్షాకాలం కదా ఫ్రెండ్స్, మాకు పొయ్యి ఆల్రెడీ బయట ఉంది. ఏమంటే ఈ వానాకాలంలో వాన పడినప్పుడల్లా పొయ్యి నానిపోతుంది, నీళ్ళు కాబెట్టుకునే ఇబ్బంది అవుతుంది. మా భార్య గ్యాస్ మీద పెడుతుంది, గ్యాస్ తొందర అయిపోతుందని ఇట్లా పొయ్యి చేసినాడు. ఇదైతే మనము ఒక తాన పెట్టుకొని వాన పడినప్పుడు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, ఒక తాన వాన పడని కాడ కూడా పెట్టుకొని వంట చేసుకోవచ్చు. రాత్రిపూట చేసుకోవాలనిపిస్తే మీకు రొట్టెలకి చపాతీలకి గ్యాస్ తొందరగా దండిగా అయిపోతుంది. ఈ పొయ్యి ఉంటే మనకి రొట్టెలు దాని మీద చేయొచ్చు, మనకి గ్యాస్ కూడా బాగా ఆదా అవుతుంది.
ఇప్పుడు ఈ థర్మోకోల్ కూడా పెట్టాలి ఫ్రెండ్స్. ఇవి ఎందుకంటే మనకి పొగ అనేది పోతుంది కదా మనకి, ఒకవేళ బూడిద పడినా కూడా మనకి తీసుకునే వీలు ఉండాలని ఇవి పెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ సైడ్ పెట్టుకొని మధ్యలో ఒక బకెట్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కరెక్ట్ లెవెల్ చూసుకొని సైజు మొత్తము గ్యాప్ ఎక్కువ ఎక్కువ రాకుండా ఒకటే లెవెల్ వచ్చేటట్టు చూసుకొని పెట్టుకొని కొద్దిగా సిమెంట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఆరుతుంది తొందర మనకి, బకెట్ తీయాలి కదా మళ్ళీ నేను. ఇప్పుడు దాంట్లోకి మాలేసి, కాకపోతే ఈరోజు చాలా ఎండ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. నేను ఈ ఎండ ఈ విధంగా ఉంటుంది అనుకోలేదు. పెట్ట పొయ్యిలా అనుకుని కట్టలు పెట్టడానికి కడ్డీలు పెడుతున్నా, జాలి పెడుతున్నా, దానికి సపోర్ట్ ఉండాలని. అవసరం లేదు మనకి, ఎంత కావాలో అంతనే పెట్టుకున్నది పోదు. ఇది బాగా బలంగా బట్టి పట్టుకుంటుంది. ఇప్పుడు దీని పని అయిపోయింది. ఇప్పుడు ఇది పెట్టేసి ఇంకా దీన్ని తయారు చేసేద్దాం. ఇట్లా బకెట్ పెట్టినామంటే దీనిపైన పొయ్యి చెక్ చేసుకుని మనకి వచ్చేస్తుంది అనేది బూడిద వెళ్ళిపోతుంది దీంట్లో పడుతుంది.
కదా.
తర్వాత తీసేసుకోవచ్చు మనం. ఇంకా దీనికి పొయ్యి తయారు చేసేద్దాం. ఇది జాలి ఎందుకంటే ఇది జాలి ఎందుకంటే మనకి ఉత్తి సిమెంట్ వేస్తే పగిలిపోతుంది కదా, జాలి అనేది పెడితే కొద్దిగా క్రాకులు కొట్టదు మనకి. జాలి ఈ విధంగా సైడ్లో పెట్టాలా. జాలి పెట్టినామంటే మనకి పొయ్యి అనేది క్రాకులు రాదు, బాగా నీట్గా వస్తుంది. తర్వాత సైడ్లకి ఇవి పెట్టేసేయాల. అది మనకి సైడ్లకి పొయ్యి
అట్లా ఉసుకేయాలనేమో కదా తీయడానికి మరి.
మళ్ళీ తర్వాత తీనికి రాదు.
మా భార్య రెడీమేడ్ పొయ్యి తెచ్చుకుందామనింది. ఏమంటే నాకు రెడీమేడ్ పొయ్యి మీద వాళ్ళు ఇంత పర్ఫెక్ట్గా వేయరు, ఒక మాలేస్తారు, కడ్డీ గిడ్డి పెట్టి వేయరు. అది రెండు రెండు మూడు రోజులకే వేడికి పగిలిపోతుంది. మనం కడ్డీలు పెట్టి వేసినామంటే కొంచెం బాగా వస్తుంది పొయ్యి, గట్టిగా ఉంటుంది. ఎండ ఎక్కువ ఉంది, ఎక్కువ. లాస్ట్ ఫైనల్లో కొంచెం సిమెంట్ వేసినామంటే గట్టిగా బిడుచుకుపోతుంది. పొయ్యి తయారైపోయింది ఫ్రెండ్స్. మన పొయ్యి అయితే తయారైపోయింది. ఒక వేడి నీళ్ళు డబ్బా మీద పోస్తే అది అతుక్కునేదంతా నీట్గా నిదానంగా ఫ్రీగా వచ్చేస్తుంది. అలా బకెట్ వేడి నీళ్ళు పోయాల, తర్వాత నిదానంగా తీయాలి ఫ్రెండ్స్, లేకపోతే విరిగిపోయే ప్రమాదం ఉంది. ఇదిగో పొయ్యి అయితే తీసేసినాం బకెట్ అని. ఇప్పుడు దానికున్న ఉసుక అంతా నీట్గా నిదానంగా తీసేసినామంటే బాగుంటుంది. మొత్తం నీట్గా తీసేసినాను ఇప్పుడే. ఈతలో కూడా మనకి పొగ ఎలా వస్తుంది అనేది మీకు సందేహం ఉంటుంది. థర్మకోల్ పెట్టి దానికి చిన్న ఒక రంధ్రం పెట్టినాను, అది నీట్గా తీసేసుకున్నాను మనం. ఇలాగా మనకి బూడిద అనేది పొగ అనేది ఈ రంధ్రం నుంచి బయటకు వచ్చేస్తుంది. అలా క్లీన్ చేసుకొని మా పొయ్యి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మేము నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో మాకు కామెంట్ చేసినారు ఫ్రెండ్స్, మాకు రెండు పొయ్యిలు కావాలని ఆర్డర్ ఇచ్చినారు ఫ్రెండ్స్. అందుకోసం రెండు పొయ్యిలు తయారు చేసేసినాం ఫ్రెండ్స్. వాళ్ళకి మా పొయ్యి ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా గ్యాస్ స్టవ్ పెట్టుకు పొయ్యి పెట్టుకునే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్.